శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కీ జై. జై సాయి మాస్టర్. ఈరోజు సత్సంగంలో మనం శ్రీ సాయినాథ ప్రబోధామృతము అనే గ్రంథాన్ని వివరించుకుంటున్నాం. రచన పూజ్యశ్రీ ఆచార్య ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారు. దీనిలో మనం క్రొత్త యుగానికి క్రొత్త మతం అనేటువంటి అద్భుతమైన అధ్యాయాన్ని మనం చదువుకుంటున్నాం. జై సాయి మాస్టర్. ఏం లేదండి, వాళ్ళ కొంచెం నాకు కోల్డ్గా ఉంది, కాఫ్, గొంతు కూడా నొప్పిగా ఉంది. సో నాకు ఎంత వీలైతే అంత చెప్తాను. ఇవాళ చదువుకోవడం ఎంత వీలైతే అంత జరుగుతుంది. అది కొంచెం సహకరించట్లేదు నాకు ఇవాళ. క్రితం సత్సంగంలో మనం ఏం చెప్పుకున్నాం అంటే, కోర్టు న్యాయవాది వారి పేరు అడిగినప్పుడు సాయి వీరంతా నన్ను సాయిబాబా అంటారు అన్నారు. ఏమవుతుందంటే, బాబాకి ఒకసారి ఒక అతను బాబాని దొంగతనం చేయమన్నారని బాబా మీద ఆ అభియోగాన్ని మోపడం జరుగుతుంది. అప్పుడు బాబా అప్పటికే ఆయన్ని అందరూ గౌరవించేవారు కాబట్టి కోర్టు వారే బాబా దగ్గరికి వచ్చి ఆ కేసుని నడిపించడానికి వస్తారనమాట. అప్పుడు కోర్టు వారు ఆయన పేరు అడుగుతారు. అడిగితే బాబా చెప్తారు, సాయి వీరంతా నన్ను సాయిబాబా అంటారు, మీ పేరేమిటి అని అడుగుతారు కోర్టు వారు. అడిగినప్పుడు బాబా అంటారు, వీరంతా నన్ను సాయిబాబా అంటారు అన్నారు. అంటే దాని అర్థం ఏమిటి? నామరూపక నామరూపాతీతమైన ఆత్మకు పేరే ఉంటుంది, ఆయనే ఆత్మట. నామరూపాలకు అతీతమైన ఆత్మట, ఇంకా దానికి పేరే ఉంటుంది. అది వారు సాయిబాబా అన్నారు కనుక పలికారు. ఇంకా ఆత్మకి పేరు అనేది ఏమి ఉండదు కదండి, దాని పేరే ఉండదు. అందుకని ఏమన్నారు, సాయిబాబా అని పిలిస్తే పలికారు. ఏ పేరుతో పిలిస్తే ఆ పేరుతో ఆయన పలికారనమాట. ఆయన ముస్లిం అని హిందూ అని ప్రజలు అనుకున్నారు అంతే. వారి వారి భావాలను బట్టి ఆయన ముస్లిం అనుకున్నారు. ముస్లిమ్స్ ఏమో ముస్లిమ్స్ అనుకున్నారు, ముస్లిం ఆయన అనుకున్నారు. హిందువులేమో హిందూ అనుకున్నారు అంతే. ఏ మతం వారు వారు ఆ మతం అనుకున్నారు బాబాని, అంతే తప్ప ఆయన ఏ మతానికి చెందలేదు. ఆయన అన్ని మతాలని గౌరవించారు, అన్ని మతాల మధ్య సామరస్యాన్ని బోధించారు. ఆయన భేదభావాన్ని ఖండించారు ఆయన.
అంటే ఆయన వైపు నుంచి కేవలం మత సామరస్యాన్ని మాత్రమే బోధించలేదు. కేవలం ఆయన మత సామరస్యం మాత్రమే బోధించలేదు, అదొక్కటే అనుకుంటామేమో, అదొక్కటే కాదు. ఆధ్యాత్మిక విద్య మత సాంప్రదాయాలకు అతీతమనే ఆయన బోధించదలచినది. ఆధ్యాత్మిక విద్య అనేది ఈ మత సాంప్రదాయాల అన్నిటికీ అతీతమైనది అనేదాన్ని ఆయన బోధించదలిచినది అదనమాట. అది గుర్తుపెట్టుకోవాలండి, ఇది ఇంపార్టెంట్ పాయింట్ అనమాట. కేవలం మత సామరస్యాన్ని మాత్రమే బోధించలేదు, ఆధ్యాత్మిక విద్య మత సాంప్రదాయాలకు అతీతమనే ఆయన బోధించదలిచినది అన్నమాట. ఆయన రానున్న యుగానికి ప్రారంభకర్త. అందుకే ఆయన ఆయన ఆ నూతన ఆధ్యాత్మిక యుగానికి అవసరమైన కార్యం నెరవేర్చి ప్రపంచ చరిత్రలో నూతన అధ్యాయం అన్నదగు రష్యన్ విప్లవ సమయంలో అంటే పంతొమ్మిది వందల పద్దెనిమిది అక్టోబర్ తమ నిజతత్వంలో నిలిచారు. అంటే ఆ టైంలో బాబా వచ్చిన టైం అంతా ఆయన నిజతత్వంలో నిలిచారు. ఆయన భౌతిక దేహాన్ని మహాసమాధి చేసి ఆ విప్లవంతో చారిత్రకమైన కాలాంతరంలో మత సాంప్రదాయాల పేరిట పేరుకున్న మతమౌఢ్యానికి భరతవాక్యం పలకనున్న కాలం ఆసన్నమైనదన్న సూచనే ఆయన జీవిత విధానం. ఆయన జీవిత విధానం అంతా చూసుకుంటే కనుక కాలాంతరంలో మత సాంప్రదాయాల పేరిట పేరుకున్న మతమౌఢ్యానికి భరతవాక్యం పలకనున్న కాలం ఆసన్నమైనదన్న సూచనే ఆయన జీవిత విధానం అంతా. అది మనకి సాయి చరిత్ర అంతా చదువుకుంటే మాత్రం అర్థమవుతుందన్నమాట. మత సాంప్రదాయాలకు అతీతమైన శుద్ధ ఆధ్యాత్మిక సాంప్రదాయాన్ని ఆయన చాటారు. అందుకే ఆయన తానుగా ఏ మత ధర్మాన్ని బోధించలేదు, నిరసించలేదు. ఆయన ఏ మత ధర్మాన్ని బోధించలేదు, నిరసించలేదు ఆయన. కానీ మత మౌఢ్యాన్ని మాత్రం ఆయన నిరసించారనమాట. అన్ని మతాల్లోనే మౌఢ్యాలను నిష్కర్షగా నిరసించారు. అన్ని మతాల్లోనండి, కేవలం ఏ ఒక్క మతంలో కాదు, అన్ని మతాల్లోనూ మత మౌఢ్యాన్ని మాత్రం నిష్కర్షగా మాత్రం నిరసించారు ఆయన. ఆయన బోధించినదంతా సర్వగతమైన ఆత్మను గుర్తించి దీన్ని అనుసరించి ప్రతివారు సాటివారిలో తమనే చూచుకుంటూ అత్యుత్తమైన మానవతా విలువలను అనుసరించి నడుచుకోమని, దానికి భిన్నమైన అజ్ఞానజనితములైన వికారాలను వివేకంతో నిర్మూలించుకోమని, అందరిలోనూ తమనే చూసుకోమని బాబా బోధించారు అని చెప్తున్నారు ఇక్కడ. ఇక్కడ నుంచి మనం చెప్పుకోవాలండి ఇవాళ. ఈ విషయంలో పూర్వపు అవతారములను ఎంతగానో సాలి సాయి పోలి ఉన్నారు. కృష్ణుడు భగవద్గీతలో శివకేశవాది మతాంతర భేదాలకు కారణమైన భగవన్నామాన్ని చర్చించలేదు. ద్వైత అద్వైత విశిష్ట అద్వైత సాంప్రదాయాల్లో దేనిని చెప్పలేదు.
నేడు నాస్తిక భౌతిక హేతువాదుల విమర్శలకు గురవుతున్న మహిమలు, శకునాలు, జ్యోతిష్యము మొదలైన వాటిని ప్రస ప్రసక్తి లేదు. మతభేదాలను వేలెత్తి చూపే దేవాలయాల ప్రసక్తి లేదు. మానవులందరికీ సమానంగా గల దశేంద్రియాలు, అంతఃకరణ చతుష్టయము, త్రిగుణాలు, ద్వంద్వాలు వాటిని నియమించిన మనసును అటు భక్తిభావంతో పురుషోత్తముని మీద కానీ ఇటు కూటస్థుడైన ఆత్మ మీద జ్ఞాన మార్గంలో కానీ కేంద్రీకరించడము, సత్వప్రధానమైన దైవీ ప్రవృత్తిని అనుసరించి సాటి జీవుల పట్ల, జీవితం పట్ల ప్రవర్తించడమే గీతా బోధ. ఇక్కడ గీత యొక్క బోధ గురించి చెప్తున్నారు. ఆ విషయమే పూర్వము అవతారాలను ఎంతగానో సాయి బాబా ఎంతో పూర్వపు అవతారాలను ఎంతగానో బాబా పోలి ఉన్నాడు. కృష్ణుడు భగవద్గీతలో శివకేశవాది మతాంతర భేదాలకు కారణమైన భగవన్నామాన్ని ఉచ్చరించలేదు. ఆయన మతాంతరాలకు, ఈ భేదాలకు భగవన్నామాన్ని ఎప్పుడు కృష్ణుడు ఎప్పుడు గీతలో ఆయన ఉచ్చరించలేట. ద్వైత, అద్వైత, విశిష్ట అద్వైత సాంప్రదాయాల్లో దేన్ని చెప్పలేదు. అలాంటి వాటిల్లో ఎప్పుడు ఆయన చెప్పలేదు గీతలో. నేడు నాస్తిక బౌద్ధిక హేతుకు హేతువాదుల విమర్శలకు గురవుతున్న మహిమలు, శకునాలు, జ్యోతిష్యము మొదలైన వాటిని మొదలైన వాటి ప్రసక్తి లేదు. అలాంటి ప్రసక్తి లేదండి. నాస్తిక భౌతిక హేతువాదుల విమర్శలకు గురవుతున్న మహిమలు, శకునాలు, జ్యోతిష్యము వాటి ప్రసక్తే లేదు వాటిలో గీతలో. మతభేదాలను వేలెత్తి చూపే దేవాలయాల ప్రసక్తి లేదు గీతలో. అవేం మనకు కనబడవు. మానవులందరికీ సమానంగా గల దశేంద్రియాలు, అంతఃకరణ చతుష్టయం, త్రిగుణాలు, ద్వంద్వాలు వాటిని నియమించి మనస్సును అటు భక్తిభావంతో పురుషోత్తముని మీద కానీ ఇటు కూటస్థుడైన ఆత్మ మీద జ్ఞాన మార్గంలో కానీ కేంద్రీకరించడము, సత్వప్రధానమైన దైవీ ప్రవృత్తిని అనుసరించి సాటి జీవుల పట్ల, జీవితం పట్ల ప్రవర్తించడమే గీత బోధ. మాస్టర్ గారు ఎంత అద్భుతంగా గీతా బోధ అంతా చక్కగా చెప్పారండి. గీత సారం ఎట్లాంటిదో, ఎలా ఏంటి చెప్పారు గీతలో. కృష్ణ పరమాత్మ చెప్పిన దాన్ని చాలా క్లుప్తంగా చాలా చక్కగా చెప్పేశారు. గీత బోధ అంతా మాస్టర్ గారు నాలుగు లైన్లో చెప్పేశారండి. ఏది లేదు ఏది ఉంది అనేదాన్ని చెప్పేశారు. ఏముందటండి ఇక్కడ అసలు గీతలో ఉన్నదేంటి? మానవులందరికీ సమానంగా గల దశేంద్రియాలు, అంతఃకరణ చతుష్టయము, త్రిగుణాలు, ద్వంద్వాలు వాటిని నియమించి మనస్సును అటు భక్తిభావంతో పురుషోత్తముని మీద కానీ ఇటు కూటస్థుడైన ఆత్మ మీద కానీ జ్ఞాన మార్గంలో కానీ కేంద్రీకరించడం, వాటి మీద ఆయన పురుషోత్తముడైన ఆయన మీద కానీ లేదా ఆత్మ మీద కానీ జ్ఞాన మార్గంలో కానీ కేంద్రీకరించడం మనస్సుని సత్వప్రధానమైన దైవీ ప్రవృత్తిని అనుసరించి సాటి జీవుల పట్ల, జీవితం పట్ల ప్రవర్తించడమే గీత బోధంత. అదేటండి గీత బోధంత. నువ్వు సాటి జీవుల పట్ల, జీవితం పట్ల ఎట్లా ప్రవర్తిస్తున్నావు దైవీ ప్రవృత్తితోటి అనుసరించి అని చెప్పి అదే ఉందండి గీత బోధ అంతా అదేట. శ్రీ సాయి బోధ కూడా సరిగ్గా అట్టిదే. బాబా చెప్పింది కూడా నిజంగా నువ్వు సాటి జీవులతో ఎట్లా ఉంటున్నావు, ఎలా ప్రవర్తిస్తున్నావు.
అంతే కదండి. బాబా చరిత్ర చూస్తే ఆయన మందలించినవన్నీ అట్లాగే ఉంటాయి. సాటి జీవులతో ఎలా ఉంటున్నాం, ఎలా ప్రవర్తిస్తున్నాం, ఎలా మనం కరెక్ట్ చేసుకోవాలి, అవే ఉంటాయి అంతా చూడండి. అంటే గీతలో కృష్ణ పరమాత్మ ఏది చెప్పారో అదే మనకు మళ్ళీ బాబా వచ్చి చెప్పారు. గీత బోధ ఏదైతే ఉన్నదో అదే మనకి బాబా చరిత్రలో మళ్ళీ కనిపిస్తుంది అనమాట. అంటే చూడండి, ఎంతమంది వచ్చి చెప్తున్నా మనం బాగుపడుతున్నదంటూ ఏది కనబట్టలేదు. కనబడినప్పుడు ఏం చేస్తున్నారు, మహనీయులు వస్తున్నారు, వస్తూ మళ్ళీ మనల్ని కరెక్ట్ చేసుకుంటూ వస్తున్నారు అనమాట. అందరూ చెప్తున్నది ఒక్కటే, మహనీయులు అందరూ వచ్చి చెప్తున్నది ఒక్కటే. సరిగ్గా అర్థం చేసుకోవాలి మనం ఇక్కడ. వేరు వేరేం కాదండి, అందరూ చెప్తున్నది ఒకటే. గీతలో ఏది ఉందో అదే బాబా కూడా చెప్పింది. శ్రీ సాయి బోధ కూడా సరిగ్గా అట్టిదే. బౌద్ధము, జైనము, ఇస్లాము బోధించినది కూడా ఇదే. మనం బాబాదే అనుకుంటామేమో, మళ్ళీ పొరపడకూడదు. అన్ని మతాలు అదే చెప్పే. మళ్ళీ బౌద్ధము అదే చెప్పింది, జైనము అదే, ఇస్లాము బోధించింది కూడా అదేట. అన్ని మతాల్లోనూ బోధ అదేట. అంటే అందరు మహనీయులు చెప్పింది అదే, అన్ని మతాల్లోనూ ఉన్నది అదే ఒకటే, మొత్తం అంతా ఉన్నది అదే. మళ్ళీ మా గీతే గొప్పది, లేకపోతే ఇంకోటి ఏదో మతంలో గ్రంథం గొప్పది కాదండి, అన్ని మతాల్లో ఉన్నది అదే. నువ్వు ఆ మార్గంలో అలా వెళ్ళు అంతే, నీకు ఇది అర్థమవుతుంది కాబట్టి ఇందులో నిన్ను జన్మింపజేశానని చెప్పారు ఆయన. వాళ్ళ వాళ్ళ సంస్కారాలను బట్టి ఆయా మతాల్లో మనల్ని జన్మింపజేశారు అంతే. అక్కడ వచ్చాం మనం అంతే. పూర్వజన్మలను బట్టి వాటిని బట్టి ఆయన ఆయన నిర్ణయం అది, మన సంస్కారాలను బట్టి. ఇందులో కొట్టు చావడానికి ఏమీ లేదు, అన్నీ ఒకటే చెప్పింది, అన్ని మతాల్లోనూ చెప్పింది ఒకటే. మతపరమైన పదజాలాన్ని తొలగిస్తే ఆధ్యాత్మికత జీవన కళ. ఆ పదజాలం ఒక్కటే. మతపరమైన పదజాలం తొలగిస్తే కనుక ఆధ్యాత్మికత అంతా జీవన కళ. అహంకార మమకారాలు వాటి వలన జనించిన అజ్ఞానయుతమైన అవివేకము నుండి విముక్తులయ్యే ఆత్మ సంస్కరణే ఆధ్యాత్మికత అంటే. ఆధ్యాత్మికత అంటే ఏంటంటే అదంతా ఆధ్యాత్మికత జీవన కళ, జీవించడం అనే కళ ఆధ్యాత్మికత అంటే. మనం అంటే ఏటో ఆధ్యాత్మికత ఆధ్యాత్మికత అనుకుంటూ ఉంటాం మనం. ఆధ్యాత్మికత అంటే ఏమనుకుంటూ ఉంటాము? గుడికి వెళ్ళొచ్చాను అది ఆధ్యాత్మికత, లేకపోతే ఒక పుస్తకం తీసి చదువుకున్నాను అది ఆధ్యాత్మికత, లేకపోతే ఎక్కడికో మహాత్ముల దగ్గరికి వెళ్ళి వచ్చాను అది ఆధ్యాత్మికత కదా. రకరకాల అభిప్రాయాలు ఉంటాయి, నాకైనా మీకైనా ఎవరికైనా సరే కదండి. ఆత్మ సంస్కరణ, జీవన కళ, అది ఎట్లా మనం జీవిస్తున్నాం అనేది.
సరిగ్గా చూసుకుంటే అదొక కళ. అహంకార మమకారాలు వాటి వలన జనించిన అజ్ఞానయుతమైన అవివేకము నుండి విముక్తులయ్యే ఆత్మ సంస్కరణే ఆధ్యాత్మికత అంటే. ఆధ్యాత్మికత అంటే అహంకార మమకారాలు వాటి వలన జనించిన అజ్ఞానయుతమైన అవివేకము నుండి విముక్తులయ్యే ఆత్మ సంస్కరణే ఆధ్యాత్మికత అంటే. ఆత్మను సంస్కరించుకోవడమేనండి ఆధ్యాత్మికత అంటే. అసలు ఎట్లా జీవిస్తున్నాం మనం, ఈ అహంకారాలు మమకారాలు వాటి వలన వచ్చే అజ్ఞానము అవివేకము వాటి నుంచి విముక్తులయ్యి ఆత్మను సంస్కరించుకోవడమే, మనల్ని మనల్ని సంస్కరించుకోవడమే ఆధ్యాత్మికత అంటే. అంతే తప్ప ఈ పుస్తకాలు చదివేసుకున్నాము, లేకపోతే గుడికెళ్ళి వచ్చేసాం, ఈ పూజ చేసేసాము, అది చేసేసాం, ఇది చేసేసాం, కాకపోతే ఇట్లాగే ఉన్నా నేను, అదంతా ఆధ్యాత్మికత కాదు. అదే మాస్టర్ గారు చెప్పేది. కానీ మనం అనుకునే ఆధ్యాత్మికత వేరేలా ఉంటుంది చూడండి, ఎంత తేడా ఉందో చూడండి రెండింటికి. చాలా జాగ్రత్తగా దాన్ని గమనించుకోవాలి. మనం ఎప్పుడైతే మారుతూ ఉంటామో, మనలో సంస్కరణ జరుగుతూ ఉంటుందో అప్పుడే మనం నిజంగా స్పిరిచువల్గా ఉన్నట్టు, అదే ఆధ్యాత్మికతట. అప్పుడే ఉన్నట్టు కాస్త మనకు అర్థమవుతున్నట్టు. మనం మారుతూ ఉంటేనే, మనలో మార్పు వస్తూ ఉంటేనే, లేకపోతే కాదు అని అనుకుంటూ ఒక ఆధ్యాత్మికత అనే ముసుగేసుకుని బతుకుతున్నట్టు మనం ఆ పేరు చెప్పుకుంటూ అనమాట. చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ విషయంలో. అందుకే సాయి తత్వంలో అన్య విషయాలకు అంత ప్రాధాన్యత లేదు. అందుకే బాబా తత్వంలో మిగతా విషయాలకు అంత ప్రాధాన్యత ఉండదండి. ఆయన పునర్జన్మ గురించి చెప్పారు కదా, అది హిందుత్వమే కదా అనడం సరికాదు. అదేంటండి హిందూ కదా, బాబా పునర్జన్మలు వీటి గురించి చెప్పారు కదా, అది హిందుత్వం కదా అంటే మనకి డౌట్ రావాలి, రావడంలో తప్పు లేదు. అలా ఆలోచించుకుంటే తప్ప మనకి ఆ తత్వం అర్థం కాదు. యోచించాలి బాబా బాగా మనం వివేకంతో. అదే హిందుత్వమే కదా అనడం సరికాదు. దానిని విడువలేని హిందువులతో దానిని గురించి ప్రస్తావించారు కానీ ఒక్క ముస్లింతో కూడా వాటిని ఆయన చెప్పకపోవడం గమనార్హం. అలా విడువలేని హిందువులతో చెప్పారట ఆయన. అలా విడువలేని అంటే ఆ పునర్జన్మలో వాటిని విడువలేని హిందువులతో ప్రస్తావించారు కానీ ఒక్క ముస్లింతో కూడా ఆయన ఆ పునర్జన్మలో వాటి గురించి అసలు ప్రస్తావించలేదట బాబా. అంతేకాదు, ముస్లింలతో కలిసి ఆయన కూడా ఫతిహా అనే ప్రార్థనను పఠించడంతో ఈ అంశం ధృవపడుతుంది. మతరహితమైన ఆధ్యాత్మికత ఆయన ఉత్తమాశయం. మతరహితమే ఆ ఆధ్యాత్మికతే ఆయన ఉత్తమాశయం అని చెప్తున్నారు ఇక్కడ.
ఫ్రెంచ్ ఆత్మవికాసి పాల్ రిచర్డ్కు సాయిబాబా గురించి తెలియకపోయినా ఈ యుగాంతరం గురించి అతడు చెప్పినది సరిగ్గా సాయిబాబాకు సరిపోతుంది. అవతరించనున్న ఆ భావి పురు ఆ భావి పురుషుని గురించి ఎలా చెప్పాలి? ఒక విషయం ఒప్పుకోవాలి, మనము మనం ఊహించిన దానికి భిన్నంగా మాత్రం ఉంటాడు. బహుశా మన వైఖరికి విరుద్ధంగా ఉంటాడు కూడా. ఈనాటి మానవుడెంత బానిసయో భావి మానవుడంత ముక్తుడుగా ఉంటాడు. నేటి మానవుడు అధికార దాహానికి బానిస, కారణం అతడు బలహీనుడు. ధనపిపాసకు బానిస, కారణం ఇతడు ఎంత ఉన్నా ఇంకా దరిద్రుడే. మనం మన గురించండి. కానీ అవతరించనున్న ఆ దివ్యపురుషుడు ఎట్టి ఆయుధాలు లేకనే బలవంతుడై ఉంటాడు. నిర్ధనుడై కూడా ఆయన దేనిని కబళించని అవసరము లేదు. కారణం ఆయన సర్వాన్ని కలిగిన వాడే ఉంటాడు. లోకుల దృష్టిని ఆకర్షించగల శక్తి ఆయనకు అవసరం లేదు. కారణం తనలోనే సర్వసమర్థత కలిగి ఉంటాడు. ఇది ఫ్రెంచ్ ఆత్మవికాసి అయిన పాల్ రిచర్డ్ సాయిబాబా గురించి ఆయనకేం తెలియదు. అయినా సరే ఈ యుగావతారం గురించి అతడు చెప్పినది సరిగ్గా సాయిబాబాకి సరిపోతుంది. యుగావతారం ఎలా ఉంటుంది అన్న దాని గురించి అతను చెప్పింది బాబాకి ఎలా సరిపోతుంది అన్న దాని గురించి దాని గురించి ఇక్కడ మాస్టర్ గారు రాసి రాసింది మనం ఒకసారి చదువుకుందామండి. అవతరించనున్న ఆ భావి పురుషుని గురించి ఎలా చెప్పాలి? ఒక విషయం ఒప్పుకోవాలి, మనం ఊహించిన దానికి భిన్నంగా మాత్రం ఉంటాడు. మనం అనుకున్న దానికి ఆయన భిన్నంగా ఉంటాడట. అంతే కదండి. మనం బాబా గురించి అనుకునేది ఒకటి, మనకు తెలిసిన అవగాహన ఒకటి, దానికి భిన్నంగా ఉంటారు ఆయన. బహుశగా బహుశా మన వైఖరికి విరుద్ధంగా ఉంటాడు కూడా ఆయన. అంతే కదండి, మన వైఖరికి ఆయన విరుద్ధంగా కూడా ఉంటారు. ఈనాటి మానవుడెంత బానిసయో భావి మానవుడంత ముక్తుడుగా ఉంటాడు. ఈనాటి మానవుడెంత బానిసయో, మనమందరం ఎంతో బానిసలం కదండి, కానీ ఆయన ఎంతో ముక్తుడుగా ఉంటాడు. ఆయన మనకంతా ఆపోజిట్గా ఉంటారనమాట. ఆయన ముక్తుడు, మనమేమో బానిసలం. నేటి మానవుడు అధికార దాహానికి బానిస, కారణం అతడు బలహీనుడు. మనం మనం ఎలా ఉంటామండి? అధికార దాహానికి బానిసలుగా ఉంటాం. ఎందుకని? బలహీనులం కాబట్టి మనం. ధనపిపాసకు బానిస, మనం ధనానికి బానిసలం. కారణం ఇతడు ఎంత ఉన్నా ఇంకా దరిద్రుడే. కానీ మనం ఏంటి, ఎంత ఉన్నా సరే మనం దరిద్రులమే. కానీ అవతరించనున్న దివ్య పురుషుడు ఎట్టి ఆయుధాలు లేకనే బలవంతుడై ఉంటాడు. కానీ అవతరిస్తు మనుషులేమో ఇలా ఉంటారు ఉండేసరికి, కానీ ఆ అవతరించనున్న దివ్య పురుషుడు అంటే సాయినాథుల వారి గురించి, యుగావతారం గురించి చెప్తున్నాడు అనమాట ఆయన. అంటే అవన్నీ బాబాకి సరిపోతాయని చెప్తున్నారు ఇక్కడ. కానీ అవతరించనున్న దివ్య పురుషుడు ఎట్టి ఆయుధాలు లేకనే బలవంతుడై ఉంటాడు. ఆయనకి ఏ ఆయుధాలు ఉండవు, అయినా ఆయన బలవంతుడే ఉంటాడు. బాబాకి ఏమైనా ఆయుధాలు ఉన్నాయండి? ఏమైనా ప్రయోగించారు ఆయుధాలు? ఆయనకి ఏమైనా చేతిలో శంఖచక్రాలు కానీ, ఇంకేమైనా గద కానీ, ఖడ్గం కానీ ఏమీ లేవు. కానీ చాలా విచిత్రంగా ఉంటుంది చూడండి. ఇదివరకు ఆయుధాలు ఉండేవి కదా, భగవంతుడు అనేసరికి ఆయుధాలతో ఉండేవారు. తర్వాత తర్వాత వచ్చిన వాళ్ళు ఎవరికి ఆయుధాలు లేవు చూడండి. ఇంకా తర్వాత చూసుకుంటే మాస్టర్ గారు అయితే అసలు ఎంత మామూలుగా వచ్చారో చూడండి. ఆయన ప్యాంటు షర్టు, లుంగి, బనీను, అసలు చూడండి, ఇంకా అసలు మనలా వచ్చేసారు అనమాట భగవంతుడు. భలే అనిపిస్తుంది నాకు ఒక్కొక్కసారి అట్లా తలుచుకున్నప్పుడు. అంటే ఆ దేశకాల పరిస్థితులను బట్టి భగవంతుడు కూడా అలా వస్తూ ఉంటారు అనమాట. లేకపోతే మనుషులకి ఇంకా నమ్మకం ఉండదు. ఇప్పుడు నిజంగా భగవంతుడు వచ్చాడు అనుకోండి, అలాగే శంఖచక్రాలు ఇలా అన్నీ పెట్టుకుని వస్తే ఏ డ్రామా కంపెనీ నుంచో వచ్చేసాడేమో ఆయన అనుకుంటారు చూస్తే. అంతే కదా, నేను కూడా బహుశా దండం పెట్టినాము ఆయనకి, ఏ డ్రామా కంపెనీ నుంచో వచ్చాడు ఈయన అనుకుంటాను చూసి. ఏదో వేషాలు వేసుకునే వాళ్ళు అనుకుంటాం, అందుకే అలా రావాల్సి వస్తుందేమో ఆయనకి. అందుకని ఏ ఆయుధాలు లేకుండా ఆయన బలవంతుడే ఉంటాడు. ఆయనకేం ఆయుధాలు ఉండవు అట్లా. ఇదివరకు ఇట్లాగా ఇట్లా విసరడాలు అవేమి ఉండవు చూడండి. ఇదివరకటికి ఇప్పటికి ఎంత మారిపోతుందో వచ్చేసరికి, ఆ యుగావతారం వచ్చేసరికి చాలా విచిత్రంగా ఉంటుంది. ఆ టైం దేశకాల పరిస్థితులను బట్టి వస్తారనమాట. లేకనే ఆయన బలవంతుడే ఉంటాడు. అయినా ఎంత బలవంతుడో చూడండి సాయినాథుల వారు చూస్తే. నిర్ధనుడై కూడా ఆయన దేన్ని కబళించవలసిన అవసరం లేదు. ఆయన దగ్గర ఏమీ ఉండదు, ధనం కానీ సంపాదన కానీ ఆయనకేమీ లేదు. దేన్ని కబళించవలసిన అవసరం లేదు. ఆయన ధనం కోసం వెంపర్లాడాల్సిన అవసరం ఏమీ లేదు ఆయనకి. కారణం ఆయన సర్వాన్ని కలిగిన వాడే ఉంటాడు. ఎందుకంటే ఆయన సర్వం కలిగిన వాడు. అందరికీ ఇచ్చే ఆయన ఆయనే. అసలు ఆయన ఏ దేన్ని సంపాదించుకోవాల్సిన అవసరం ఆయనకి లేదు. లోకుల దృష్టిని ఆకర్షించగల శక్తి ఆయనకు అవసరం లేదు. లోకుల దృష్టిని అంతా ఆకర్షించాల్సిన శక్తి ఆయనకు అవసరం లేదు. అది ఆటోమేటిక్గా జరిగింది జరిగింది అక్కడ చూసేసరికి. బాబా చరిత్ర చూస్తే అది ఆటోమేటిక్గా జరిగింది అట్లా తప్ప ఆయనకు అవసరం లేదు. లోకుల దృష్టిని ఆకర్షించుకోవాలని ఆయన ఎప్పుడు ప్రయత్నించినట్టుగా ఎప్పుడు కనిపించదు. కారణం తనలోనే సర్వసమర్థత కలిగి ఉంటాడు. ఆయనలోనే అంత సమర్థత ఉంది ఆయనకి. కావాలని ఆయన ఆకర్షించుకుని అన్నీ ప్రదర్శించుకోవాల్సిన అవసరం ఆయనకి లేదు. నిజానికి అట్లా ఎప్పుడైనా జరిగితే ఎవరైనా జనాలు వచ్చేసరికి ఆయన మొత్తం తీసేవారు ఆయన. ఒకసారి ఒక అతను బాబాకి పడుకోవడానికి చిన్న బల్ల సమర్పిస్తాడు. సరే బాబా ఏం చేస్తారు, ఆ బల్ల మంచి హైట్లో వేసుకుని గుడ్డ పిల్లికలతో దాన్ని కట్టుకుని అటు ఇటు ప్రమిదలు పెట్టి మధ్యలో పడుకుంటారు. అసలు అంత హైట్లోకి ఆయన ఎలా ఎక్కేవాళ్ళో ఎలా దిగేవాళ్ళో ఎవరికి తెలియదు. తెలియపోయేసరికి కొన్నాళ్ళు అయ్యేసరికి జనాలందరికీ మొదలవుతుంది, నేను ఎలా ఎక్కుతున్నారు ఎలా దిగుతున్నారు, అసలు ఆ గుడ్డ పిలికలు ఎట్లా మోస్తున్నాయి ఆ బల్లని అనేసి జనాలందరికీ అనిపించింది. అనిపించి ఇంకా రావడం మొదలెట్టారు చూడ్డానికి, ఆ విడ్డూరం ఏదో చూడ్డానికి. ఇంకా జనాలు వచ్చేసరికి బాబా ఇంకా ఆ బల్ల తీసి పక్కన పడేశారు, అంతే, రెండు ముక్కలు చేసి పడేశారు. ఇంకా ఆయనకి ఇష్టం ఉండదు, ఆయన ఆకర్షించుకొని జనాల్ని చేయవలసిన అవసరం ఆయనకి లేదు, ఆకర్షించుకోవాల్సిన అవసరం లేదు. అలాగే తాకియాలో ఆయన కాళ్ళకు గజ్జలు కట్టి నాట్యం చేసేవారు, ఆయన నృత్యం చేసేవారు ఆయన. ఎప్పుడైతే జనాలు రావడం ఇవన్నీ స్టార్ట్ అవుతాయో అన్నీ బంద్ ఆపేశారు తర్వాత ఆయన అన్నీ. అది ఆకర్షణ కోసం జనాల కోసం ఆయన దేన్ని చేయలేదు. ఆయన ఆయన అంతా సర్వసమర్థులు అన్నీ కలిగిన వారు, తనలోనే సర్వసమర్థత కలిగి ఉంటాడు ఆయన. నేటి మానవుడు లౌకికములు బాహ్యములు అయిన ధర్మాలకు తలవొగ్గి తానే ధర్మాత్ముడు అనుకుంటాడు. అది మనమే ధర్మాత్ములు అనుకుంటాం, బో చాలా ధర్మంగా ఉన్నాం మనం, అంత ధర్మాత్ముడు ఎవడూ లేడు అని అనుకుంటాం మనం కదండి. నాకు నేనే అనుకుంటాను, బా నేను చాలా మంచిదాన్ని, లోకం అంతా ఎలా ఉందో చిచ్చి, నాలుగు నాలుగు గ్రంథాలు చదివేసరికి నేనే చాలా గొప్పదాన్ని అనుకుంటాను, చాలా ధర్మంగా నడిచేస్తున్నాను బాబా మార్గంలో, చాలా గొప్పదాన్ని అనుకుంటూ ఉంటాను నేను కదా. నేటి మానవుడు లౌకికములు బాహ్యములు అయిన ధర్మాలకు తలవొగ్గి తానే ధర్మాత్ముడు అనుకుంటాడు. కానీ అవతరించనున్న దివ్య మానవుడు సర్వబాహ్య విముక్తుడై నీతిమంతుడై ఉంటాడు. కానీ అవతరించనున్న ఆ దివ్య మానవుడు సర్వబాహ్య విముక్తుడై నీతిమంతుడై ఉంటాడు. ఆయన ఎంతలానో దివ్యమానవుడు సర్వబాహ్య విముక్తుడే, అన్నిటికీ విముక్తుడై ఉంటాడట ఆయన, నీతిమంతుడై ఉంటాడట. బాహ్యమైన విధి నిషేధాల నిర్బంధం నుండి ఆయన విముక్తుడై ఉంటాడు. ఇంకా ఎలా ఉంటాడట ఆయన? బాహ్యమైన విధి నిషేధాల నుండి నిర్బంధాల నుండి ఆయన విముక్తుడై ఉంటాడట. ఇతరులు భ భరించగలిగిన కంటే ఉత్తమమైన ధర్మాన్ని, తనను ఉన్నత దశను ఉద్ధరించగల ధర్మాన్ని ఆచరించగలనందులకు అట్టి స్వేచ్ఛ కలిగి ఉంటాడు. ఇతరులు బలి భరించగలిగినట్టు కంటే ఉత్తమమైన ధర్మ ఉత్తమమైన ధర్మాలన్నీ తనను ఉన్నత దశకు ఉద్ధరించగల ధర్మాన్ని, అంటే ఉన్నత దశకు తీసుకెళ్ళగలిగేటువంటి ధర్మాన్ని కూడా ఆచరించగలందుకు అట్టి స్వేచ్ఛ కలిగి ఉంటారట. అంతటి ధర్మాన్ని ఆయన ఆచరిస్తూ ఉంటారట, అంత స్వేచ్ఛ కలిగి ఉంటారట. కారణం, పామరులకు ఏది మంచిదిగా కనిపిస్తుందో అది అతడికి లోపభూయిష్టంగా తోస్తుంది.
మనం పామరులకి మంచిదిగా ఏదైతే ఉంటుందో అదేమో ఆయనకి లోపభూయిష్టంగా తోస్తుందట. అంటే ధర్మం ఏదో మనకు అంతగా తెలియదు, ఆయనకి తెలుస్తుంది. స్థూల దృష్టికి లోపభూయిష్టంగా ఉండే అంశాలను కూడా అంతకు మించిన ధర్మాలుగా సంస్కరిస్తాడు. కానీ లోపభూయిష్టంగా ఉండే అంశాలు కొన్ని కొన్ని ఉంటాయి చూడండి మనకి, వాటినేమో అంతకు మించిన ధర్మాలుగా వాటిని కూడా ఆయన మనలో ఉండే వాటినైనా సంస్కరిస్తారట. అది ఈరోజు నేను ఇది ఇక్కడికి ఆపుతున్నానండి, ఇంకా కొంచెం ఉంది, ఇక్కడ వరకు మాత్రమే వాళ్ళు చదువుకోగలిగాము. ఆయన ఎలా ఉంటారు అనేదాన్ని చాలా అద్భుతంగా ఇక్కడ మాస్టర్ గారు వర్ణించారు. అదే మా పా పాల్ రిచర్డ్ చెప్పిన దాన్ని మాస్టర్ గారు ఇక్కడ మనకి రాసి చెప్పారనమాట. మాస్టర్ గారు దీనిలో వివరించారు మాస్టర్ గారు. దీన్ని ఇంకా మనం చదువుకుందాం రేపు ఇంకా వివరంగా ఒకసారి మళ్ళీ దాన్ని చదువుకొని అప్పుడు ఇంకా మనం ఇంకా ఇంకా ఉంది ఇది ఇంకొక పేజీ అట్లా ఉంది, ఇంకా మనం చదువుకుందాం. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కీ జై. గురుదేవ దత్త అవధూత చింతన. లోకా సమస్తాః సుఖినో భవంతు. లోకా సమస్తాః సుఖినో భవంతు. లోకా సమస్తాః సుఖినో భవంతు. జై సాయి మాస్టర్.